కూడా ఇదివరకు వీళ్ళల్లో కార్యకర్తలు కానీ వీళ్ళలో ఒక ఫీల్, పార్టీ మాది ఏదో చెయ్యాలి ఈ టైప్ ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లాంటి ఫీలింగు కార్యకర్తలు అంత ప్రేమగా ఉండే కార్యకర్తలు కూడా లేరు.
అది. హ్మ్.
అది కూడా ఒక కమర్షియలైజేషన్ అయింది. నువ్వు డబ్బులు ఇస్తే నీ వెనకాల తిరుగుతాం నాయకులు.
అంతే. హ్మ్. హ్మ్.
అది వాడికి ఒక 2 లక్షలన్నా ఇవ్వండి అన్నాళ్ళు, ఎప్పటి నుంచినో పార్టీ నమ్ముకుని ఉన్నాడన్న ఇది చెప్తున్నారు చాలామంది అభ్యర్థులు.
హ్మ్.
మనం ఇంటర్నల్గా మాట్లాడితే బోల్డ్ చెప్తారు, ఆడు ఎప్పటి నుంచినో పార్టీ నమ్ముకుని ఉన్నాడన్న, 5 ఏళ్లలో ఆడికి ఏం ఒరిగింది లేదు, ఓ 2 ఇయ్యన్న, ఓ 3 ఇయ్యన్న అని చెప్పేవాళ్ళు ఉంటారట.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేస్తే వాడు కొంచెం ఉత్సాహంగా తిరుగుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు డబ్బు అనేటువంటి దాని చుట్టూ తిరుగుతున్న తప్పించి రాజకీయం, ప్రేమ, ఆప్యాయత, సిద్ధాంతం, పార్టీ ఇది అనేటువంటిది హార్డ్ కోర్ పార్టీ కార్యకర్తలుగా ఉండేవాళ్ళు ఇదివరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హార్డ్ కోర్ అనేది తగ్గిపోయింది.
స్థానిక నాయకత్వానికి పెద్దగా గుర్తింపు ఇవ్వకపోవడం, కంప్లీట్‌గా ఒక వ్యక్తి బేస్డ్‌గానే పార్టీలు నడవడం. అప్పుడంటే జాతీయ పార్టీలు పోటీ పడేవి కాబట్టి ఆ సందడి బాగా కనిపించేది. ఇప్పుడు కంప్లీట్‌గా ప్రాంతీయ